రాష్ట్రంలో కొత్త సంవత్సర సందడి మొదలైంది. న్యూ ఇయర్కు స్వాగతం పలికేందుకు హైదరాబాద్లో నగరవాసులు సన్నద్ధమయ్యారు. కేకుల దుకాణాల వద్ద రద్దీ పెరిగింది. బంజారాహిల్స్లోని సందడిని మా ప్రతినిధి పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అన్న పవన్ క్యూ అను నూతన సంవత్సర వేడుకలు సెలబ్రేట్ చేసుకునేందుకు హైదరాబాద్ మహానగరం ముస్తాబైంది. నగరవాసులంతా కూడా తమ తమ కుటుంబ సభ్యులతో సెలబ్రేట్ చేసుకునేందుకు కేకులు కొనేందుకైతే షాపులకి బారులు తీరుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఏ పండుగ అయినా సరే క్రిస్మస్ కావచ్చు, సంక న్యూ ఇయర్ కావచ్చు, బర్త్డేలు కావచ్చు, చాలామంది కేకులు సెలబ్ కేకులు కోసి సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక ప్రత్యేకంగా బర్త్డేల లాగే న్యూ ఇయర్కి అయితే చెప్పాల్సిన అవసరం ఉండదు, కేకులు కోసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ప్రస్తుతం మనం బంజారాహిల్స్లో ఉన్నాము. మనం చూసుకోవచ్చు, ఈ బంజారాహిల్స్లో ఒక కేక్ షాప్లో ఉన్నాము. వెరైటీ వెరైటీ కేక్స్తో happy new year two thousand twenty five అని రాసి ఉంచి ఉంచారు కేకుల్ని మనం చూస్తున్నాము. నగరవాసులంతా కూడా పెద్ద ఎత్తున షాప్లకు చేరుకొని తమ తమ పిల్లలతో కుటుంబ సభ్యులతో చేరుకొని వచ్చి కేకులు కొని ఈ న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకునేందుకైతే సిద్ధమయ్యారు. ప్రస్తుతం కొంతమంది వినియోగదారులు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం, మాట్లాడదాం, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అని. సార్, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
మేము ఖైరతాబాద్లో ఉంటామండి. సో మా పిల్లలతోటి ఇక్కడికి న్యూ ఇయర్ కోసం సెలబ్రేషన్ కోసం కేక్స్ కొనడానికి వచ్చాం. మేము ప్రతిసారి ఇక్కడికే వచ్చి కొనుక్కుంటూ ఉంటాం.
How do you celebrate new year?
We celebrate New Year's by getting together with our families and enjoying delicious cakes and the nice cool cakes from here. We absolutely love it.
Okay, మీరు ఎలా అనిపిస్తుందమ్మా కేక్ కేక్ తీసుకున్నారు, న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. ఎవ్రీ టైం న్యూ ఇయర్కి వచ్చినప్పుడు సెలబ్రేట్ చేసుకుంటూనే ఉంటాం మేము.
ఓకే, ప్రతిసారి ఏ అకేషన్ అయినా కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటారా?
లేదు, birthdays and new year obviously.
Okay, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఎక్సైటింగ్గా ఉంది.
ఇక్కడ ఎలా కేక్లు ఎలా ఉన్నాయి, వెరైటీస్?
చాలా టేస్టీగా అనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్.
ఇది మనం కేకులు తీసుకొని సెలబ్రేట్ చేసుకునేందుకు వచ్చారు. మరొకరితో మనం మాట్లాడదాం. ఎలా అనిపిస్తుంది కేక్ కేక్ తీసుకొని వెళ్ళేందుకు వచ్చారు మీరు? సెలబ్రేషన్స్ ఇంకెప్పుడు స్టార్ట్ చేస్తారు? న్యూ ఇయర్కి మీరు ఏం చెప్తారు?
చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరం అంతా వెయిట్ చేసేది thirty first December new year celebrations కోసము. సో ఎవ్రీ ఇయర్ లాగానే నేను కూడా ఈ సంవత్సరం కేక్ తీసుకుందామని వచ్చాను. అండ్ ఫ్యామిలీతో కలిసి నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చి నా బంజారాహిల్స్లో ఉన్న కరాచీ బేకరీకి వచ్చి ఎవ్రీ ఇయర్ నేను ఇక్కడ కేక్ తీసుకుంటాను. అండ్ ఈ సంవత్సరం కూడా నా ఫ్యామిలీతో విజిట్ చేసి కేక్ తీసుకోవడానికి వచ్చాను. సో మరి కొద్ది గంటల్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. అప్పుడే గుండె లబ్డబ్ లబ్డబ్ అంటుంది, ఎప్పుడెప్పుడు పన్నెండు అవుతుందా, ఎప్పుడెప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్ స్టార్ట్ చేద్దామని. బట్ ఈ ఇయర్ లాగానే రెండు వేల ఇరవై ఐదు కూడా చాలా సంతోషంగా సాఫీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన ETV Telugu వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇది ఆ, మరొకరు ఉన్నారు. సార్, ఎక్కడి నుంచి వచ్చారు? ఏమేమి తీసుకున్నారు? చాలా తీసుకున్నారు.
పిల్లల కోసము న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం తీసుకున్నాం. కేక్ అండ్ then snacks ఇక్కడ చాలా బాగుంటాయి. అండ్ ఇప్పుడే కాదు, last around two thousand eight నుంచి మేము తీసుకుంటున్నాం. Year and year quality కానీ చాలా బాగా ఇంప్రూవ్ చేస్తున్నారు ఇక్కడ. ఇది అండ్ then Mozamjahi Karachi bakeries best ఉన్నాయి.
ఓకే, కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఎలా ఉండాలని ఆశిస్తున్నారు?
యాజ్ ఎవ్రీ ఇయర్ ఈ నెక్స్ట్ ఈ ఇయర్ కంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుండాలని, ఇంకా కెరియర్లో and I mean technically improve అవ్వాలని కోరుకుంటున్నాను. So thank you, happy new year అందరికీ.
ఇది వినియోగదారులతో అయితే దుకాణాలు, కేక్ షాపులు అన్ని కూడా కిటకిటలాడుతున్నాయి. ఎవ్రీ ఇయర్ అంటే ఈ ఏడాది లాగే వచ్చే ఏడాది మరింత మెరుగ్గా ఉండాలి, మరింత ఆ, మే- తమంతా కూడా ఉన్నత స్థాయికి ఎదగాలి అని చెప్పి కూడా అందరూ కోరుకుంటున్నారు. అలాగే ఆ, కొంతమంది ఆ, తమ కుటుంబ సభ్యులు పిల్లల్ని తీసుకొని వచ్చి ఎంతో సంతోషంగా ఆ, కేకులను తీసుకొని వెళ్తున్నారు. మరికొద్ది సేపట్లోనే ఆ, కౌంటౌన్ మొదలైందని చెప్పుకోవచ్చు. మరికొన్ని గంటల్లోనే న్యూ ఇయర్ అయితే ఆ, రానుంది. ఆ, నగరవాసులంతా కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే ఆ, కొత్త సంవత్సరం మరి కాసేపట్లోనే రానుంది. రెండు వేల ఇరవై నాలుగు ఘన ఆ, వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదుకు ఘన స్వాగతం పలికేందుకు నగరవాసులు సిద్ధమయ్యారు. కెమెరామ్యాన్ పురుషోత్తంతో పవన్, ETV న్యూస్, హైదరాబాద్.